వస్త్రరంగంలో పేరుగాంచిన RS బ్రదర్స్ పదిహేనవ స్టోర్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రారంభమైంది. RS బ్రదర్స్ షోరూంలో సినీ నటి శ్రీలీల ప్రారంభించారు. తెలంగాణలో రెండో రాజధానిగా ఉన్న వరంగల్ నగరంలో RS బ్రదర్స్ షోరూం ప్రారంభోత్సవంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉందని శ్రీలీల తెలిపారు. ఇక నాణ్యమైన వస్త్రాలు మహిళలకు, మగవారికి, పిల్లలకు సరికొత్త డిజైన్లతో అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు.
ఈరోజు శ్రీలీల గారు వచ్చి ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thanks to her, తన బిజీ షెడ్యూల్లో కూడా టైం తీసుకొని వచ్చినందుకు. సో కొండ కొండా సురేఖ మేడం రాలేకపోతున్నారు ఈరోజు, మాకు ముఖ్య అతిథిగా ఉండేవాళ్ళు, కానీ ఈరోజు ప్రోటోకాల్ వల్ల రాలేకపోయారు. Thank you very much అండి అందరికీ, మీడియా మిత్రులకి, అలానే పోలీస్ బందోబస్తులు చాలా బాగా సహకరించారు. చాలా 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 thank you. అలాగే RS బ్రదర్స్ మరి ఎన్నో షోరూమ్లు ఓపెన్ చేయాలని ఈ కస్టమర్లందరినీ మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. వచ్చి కలెక్షన్స్ చూడండి, వెరైటీస్ చూడండి, ఆఫర్స్ చూడండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఇంత పెద్ద షోరూమ్ ఇక్కడ వరంగల్లో this is the first store అండి. Almost twenty seven thousand S F T store అండి. వెరీ సూన్ పైన మూవీ థియేటర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా కస్టమర్స్కి ఒక కొత్తదనమైన షాపింగ్ అనుభూతి పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చాలా ఆనందంగా ఉంది and especially for R S Brothers. I have a very long journey. ఇక్కడ యాజ్ యూజువల్ ఎక్కడికి వెళ్ళినా ఒక they light and they light the place up. So అలాగే వరంగల్లో three floors full of shopping. ఫ్యామిలీతో రావ ఫ్యామిలీతో రండి. అబ్బాయిలు మెన్స్ వేర్ కూడా, ఎందుకంటే మెన్స్ వేర్ కూడా చాలా బాగుంది. Sarees collections obviously it's always fantastic and కిడ్స్ది కూడా. సో ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేయండి. డిసెంబర్లో మన క్రిస్మస్ వస్తుంది, అలాగే కొత్త సంవత్సరం సంక్రాంతి, ఉగాది, మనకి ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు షాపింగ్ చేసుకోండి ఒకే స్ట్రెచ్లో వచ్చి. Yes, wedding season wedding season పెళ్లి చేసుకునే వాళ్ళు, పెళ్లికి వెళ్తున్న వాళ్ళు అందరూ please do visit. And very nice that వరంగల్లో మీరు ఓపెన్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది అందరితో ఇంటరాక్ట్ అవ్వడం ఇవాళ. Thank you, thank you so much. Until next time.
ఈరోజు మా RS బ్రదర్స్ ఫిఫ్టీన్త్ స్టోర్ వరంగల్లో భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. థర్టీ ఇయర్స్ లెగసీ అండి ఇది. కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మాల్. పిల్లలు, పెద్దలు, పెళ్ళిళ్ళు, ప్రతి అకేషన్కి అన్ని రకాల వస్త్రాలు ఉంటాయండి. సో వరంగల్కి మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ రాంది, తొందరగా రావాలి, వచ్చి చూడాలి. Thank you.
వరంగల్లో షాప్ పెట్టాలని ఎప్పటి నుంచో మా కోరిక. ఫైనల్గా మెయిన్ షాపింగ్ జంక్షన్లో మేము షాప్ పెట్టగలిగాం. ఇది ఫిఫ్టీన్త్ స్టోర్ అండి ఆర్ఎస్ బ్రదర్స్ది. ఆర్ఎస్ బ్రదర్స్ మా బ్రదర్ చెప్పినట్టుగా లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఒక లెగసీ బ్రాండ్ ఇది. ఇలాంటి ఫార్మాట్లో ఫస్ట్ స్టార్ట్ చేసింది అసలు ఆర్ఎస్ బ్రదర్స్. అన్ని రకాల వెరైటీ అందుబాటు ధరల్లో దొరికేటట్టుగా ప్లాన్ చేశాము. ఇక్కడ kids wear, men's wear, ladies wear మూడు దొరుకుతాయి. వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ ఉంది. సో పెళ్లి శారీస్ అట్ the same time పెట్టుబడి చీరలు ఆర్ పెట్టుబడి వస్త్రాలు ఏదైనా సరే గిఫ్టింగ్ కానీ ఎలాంటి వెడ్డింగ్ సెలబ్రేషన్కైనా కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. అండ్ మనకు ఫాలో అప్ డిసెంబర్లో ఈ కార్తీక మాసం అవగానే క్రిస్మస్ వేడుకలు ఉన్నాయి, న్యూ ఇయర్ ఉంది, మళ్ళీ మన పొంగల్ ఉంది. సో అద్భుతమైన షాపింగ్ ఎక్స్పీరియన్స్ మన వరంగల్లో అందరికీ ఈజీగా ఉండేటట్టుగా తీసుకొచ్చాము. ఆ హండ్రెడ్ హండ్రెడ్ ఆఫర్స్ పైన ఉన్నాయండి ఇక్కడ. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పైన ప్రోడక్ట్స్ అన్ని కూడా బిలో త్రీ థౌసండ్ రేంజ్ లో దొరుకుతాయి మీకు. సో ఇంత బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇంత మంచి ప్రైజెస్ లో వాల్యూ ఫర్ మనీ ఇచ్చేది అంటే ఆర్ఎస్ బ్రదర్స్. సో దీన్ని మళ్ళీ రీఐటరేట్ చేయడానికి వరంగల్కి వచ్చాం. భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతోటి ఇంకా షాప్లో ఓపెన్ చేయాలి మన తెలంగాణలో అనుకుంటున్నాం.